కార్మికునికి పని గంటలు ఎనిమిది ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు పెంచడం జరిగింది. వారమునకు వారు పనిచేయవలసిన సుమారు నలభై ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాల్సి ఉంది. దీనివలన ఒక కార్మికుడుకు వారమునకు ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయించే అవకాశం లేదు. కనుక ఈ చట్టం మార్పు వలన కార్మికులకు ఐదు రోజుల పని ద్వారా తగినంత విరామం దొరుకుతుంది. అంటే నాలుగు రోజులు పదిహేను గంటలు చొప్పున చేసి ఐదో రోజున ఎనిమిది గంటలు చేస్తే సుమారు రెండు రోజులు సెలవు దొరుకుతుంది. కాబట్టి ఇటు ఫ్యామిలీ లైఫ్ అటు వర్కింగ్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవటం అవుతుందని చెప్పి ఈ సంస్కరణ తీసుకురావడం జరిగింది. అలాగే గతంలో ఓవర్ టైం పరిమితి మూడు నెలలకు నూట యాభై గంటలు ఉండగా దాన్ని ప్రస్తుతం సవరణ ద్వారా ఓవర్ టైం పరిమితిని నూట నలభై నాలుగు గంటలకి తగ్గించడం అయింది. అదేవిధంగా ఏదైతే వేజెస్ గురించి అడిగారో ఆ వేజెస్ ఓవర్ టైంకి డబల్ పేమెంట్ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు ఏదైతే జీతం అందుకుంటా ఉన్నారో గంటకి ఆ డబల్ పేమెంట్ అందుకోవడం జరుగుతుంది. అలాగే పని ప్రతి ఐదు గంటలకి ముప్పై నిమిషాలు విరామం ఇవ్వాలనే దాన్ని.